ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం గురు పుష్యమి నక్షత్రం గురువారం. ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు రాత్రి పడుకునే ముందు ఈ దైవిక నెంబర్ని మీ మనసులో తలుచుకోండి. మీరు కోరుకున్నంత డబ్బు లభిస్తుంది, లభించే మార్గాలు తెలుస్తాయి. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు మీరు చెప్తున్న వీడియోల్లో పదార్థాలు దొరకడం లేదు, మేము వాటిని ఆ విధంగా చేయలేము, ఇంకా తేలికని చెప్పండి. అలాగే కొంతమంది మేము అన్యమతస్థులం అండి, మేము అవి చేయలేము, ఏదైనా తేలికని చెప్పండి. సమయం అందరూ ఏమనుకుంటున్నారంటే సమయం మంచిది, మనం కూడా చేయాలి, కానీ మనకి మతం అడ్డొస్తుంది, అలాగే మనకు కులాలు అడ్డొస్తున్నాయి. ఇవి పక్కన పెట్టండి. ఏదైనా సరే మన సనాతన ధర్మంలో మన పెద్దలు మనకి ఇచ్చిన వరం ఏంటంటే మనకి ఎన్నో రకాలైన విధానాలు ఇచ్చారు. అందులో మన మనసుకు చేయగలిగిన దాన్ని మాత్రమే చేయమని చెప్పారు. బలవంతంగా మీరు చెప్పారు కదా మేము చేస్తాం కాదు, మీ మనసుకు చేయాలనిపిస్తే చేయాలి, లేదంటే దాని జోలికి వెళ్ళకూడదు. ఎందుకంటే అన్నిటికీ మన మనసే ముఖ్యం. చెప్పడం వరకు మా బాధ్యత, మీరు చేస్తారా చేయరనేది అది మీ బాధ్యత. మీకు నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే ప్రయత్నం చేయాలి, నమ్మకం లేదనుకోని చేయకూడదు. ఈ రోజున మనం విదేశాల్లో ఉన్నవారు కానీ ఇక్కడ ఉండి కూడా మేము వృత్తిపరంగా మాకు వీలు కాలేదు, చేయలేము అనేవారు ఖచ్చితంగా ఈ గురు పుష్యమి నక్షత్ర యోగంలో ఈ అద్భుతమైన శక్తివంతమైన రోజు మీ మనసులో ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక నెరవేరడం కోసం మీరు ఈ దైవిక నెంబర్ని రాసుకోండి. ఇది చేయటం వల్ల మీ ప్రతి కోరిక నెరవేరే మార్గాలు తెలుస్తాయి. అలాగే మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం అది తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు రాబడికి సంబంధించి చాలా ముఖ్యమైనది ఏంటంటే డబ్బు. ఈ డబ్బు రాబడికి సంబంధించి అడ్డంకులు లాంటివి వస్తూ ఉంటే తొలగిపోతాయి. అలాగే నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలు వాటి నుండి బయటపడతారు. అలాగే నెగటివ్ ఆలోచనలు చాలామందికి ఏంటంటే ఎందుకు మనం బాగుపడటం లేదంటే మనది మనం ఆలోచించకుండా పక్కన గురించి ఆలోచిస్తూ ఉంటాం. నాకంటే వాడు బాగా సంపాదించాడు, నాకంటే వాడు బాగున్నాడు, అది పోనంత వరకు మనం డబ్బు సంపాదించలేం. ప్రకృతి మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది, కానీ మనం పట్టుకోవడానికి సిద్ధంగా ఉండం. నెగటివ్ ఆలోచనలతో ఉన్నవారికి ఏదీ కలిసి రాదు. ఆ నెగటివ్ ఆలోచనలు తొలగడానికి కూడా ఈ నెంబర్ ఉపయోగపడుతుంది. అలాగే మీ పాజిటివ్ ఆలోచనలు పెరగడానికి ఈ నెంబర్ సహాయం చేస్తుంది. అలాగే ముఖ్యంగా మీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే ముఖ్యమైనది అప్పు. అప్పుగా ఇచ్చిన డబ్బులు త్వరగా తిరిగి రావాలి అని చాలామంది చేస్తూ ఉంటారు. ఇది కూడా చేయవచ్చు. అప్పు తిరిగి రావడానికి కూడా ఈరోజు మీరు ఇది మొదలు పెట్టవచ్చు. అలాగే మా అవసరాలకు తగినంత డబ్బు రావడం లేదనేవారు కూడా ప్రయత్నం చేస్తే అవసరానికి కావాల్సిన డబ్బు ఏదో ఒక రూపేణ వస్తూ ఉంటుంది.
అలాగే మీరు ధనాన్ని సంపాదించే మార్గాలు కూడా మీ మనసుకు స్ఫురణకు వస్తాయి, అంటే స్ఫురణకు వస్తాయి. మీకు నేను ఏది చేస్తే పని కలిసి వస్తుంది ఇలా అంటూ ఉంటారు కదా, అది కలిసి వస్తుంది. చాలా తేలికైంది. పెద్ద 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 అంటే మనం పెద్ద పెద్దవి చేయలేము, పెద్ద పెద్ద ఉపాయాలు గురువుగారు మా వల్ల కాదు గురువుగారు అనేవారు ఈ చిన్న ఉపాయం చేయండి. అంటే పూజలు చేయలేరు, మంత్రజపం చేయలేరు అనుకునేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇక్కడ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఆడవారు నెలసరి సమయంలో కూడా చేయవచ్చు, మైలుతో పని లేదు, ఎవరైనా చేయవచ్చు. ఈ రోజు రాత్రి పడుకునే ముందు ఈ దైవిక నెంబర్ని మీరు ఎడం చేతి పైన గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవాలి. ఒక్క నిమిషం వరకు నెంబర్ని తలుచుకోవాలి. నెంబర్ రాసుకునే ముందు మీ కోరిక సమస్యలు ఏదైతే ఉన్నాయో అన్నీ చెప్పుకోండి. ఆ తర్వాత నెంబర్ రాసుకోండి. అది కూడా మీరు నెంబర్ని రాసుకున్న తర్వాత అది కూడా మీరు ఎడం చేతిపై రాసుకోవాలి, అరచేతిలో కాదు. ఇక్కడి నుంచి మీ భుజం వరకు ఆడవారిని మగవారు రాసుకోవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇది నచ్చితే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అంటే ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో మీ మిత్రులు ఉన్నారో వారికి షేర్ చేయండి. ఎందుకంటే ఈ దైవిక నెంబర్లు నమ్మి చేయండి. నమ్మకం లేని వారు పొరపాటు ప్రయత్నించేమాకండి. అవుతాయా కాదా కూడదా ఇలాంటి చాలామంది ఉంటారు. ఎందుకంటే వాడి జీవితంలో కొంతమంది ముందు ఆలోచన నెగిటివ్గా ఉంటుంది. వాడి జీవిత కాలంలో వాడు ఎంత చదువుకున్నా ఎంత కష్టపడ్డా పైకి రాలేడు. కారణం ఏంటంటే వాడి ఆలోచన. మనం ప్రతి దానిలో కూడా పాజిటివ్గానే తీసుకోవాలి. ముందుకు వెళ్ళడానికి ప్రకృతి మనకు సహాయం చేయాలంటే మన ఆలోచన విధానం మార్చుకోవాలి. కాబట్టి మీకు చేయాలనిపిస్తే చేయండి. తేలికైంది, ఎలాంటి నియమాలు లేవు కాబట్టి చేయండి. గ్రీన్ కలర్ పెన్ మాత్రమే వాడాలి, మిగతాది వాడకూడదు, అది గుర్తుంచుకోండి. అలాగే ముఖ్యంగా ఇంకా చాలామంది అడుగుతున్నారు, గురువుగారు సమస్యలు చాలా ఉన్నాయి, వీడియోలు చేయండి చెప్పండి అని. దగ్గర దగ్గరగా 1700 వీడియోలు ఉన్న ఛానల్లో మీరు వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా మీరు చూడడం చేత కాదు అనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో నేను ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను. అందులో కూడా వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాను, షేర్ చేస్తూ ఉంటాను. మీరు దానిలో మీకున్న సమస్యకి మీరు ఏది చేయగలిగితే అది చేయండి. మీరు వీడియోని పూర్తిగా చూడ ప్రయత్నించండి. ఎందుకంటే అర్థం కాలేదనుకోండి చేయమాకండి, పదార్థం లేదు చేయమాకండి, ఇది లేదు ఇది చేయవచ్చా. తాంత్రిక ఉపాయాల్లో ఏదైనా సరే సమయము పదార్థము చాలా ఇంపార్టెంట్. అది దొరకకపోతే చేయవద్దు, సబ్స్టిట్యూట్గా ఆలోచించమాకండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చెప్తాను. నెంబర్ వచ్చేసి మీరు ఎడం చేతి మీద రాసుకోండి, 22, కొంచెం గ్యాప్ ఇవ్వండి, 11, అలాగే 377, 22 11 377, 22 11 377. ఈ నెంబర్ని రాసుకున్న తర్వాత ఒక్క నిమిషం వరకు ఈ నెంబర్ని మనసులో తలుచుకోండి. నెంబర్ని ఈరోజు రాత్రి నుండి మొదలుపెట్టి 21 రోజులు, 21 డేస్ వరుసగా చేయండి. 21 రోజులు రాత్రి అంటే ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు ఈ నెంబర్ రాసుకొని మనసు తలుచుకోవాలి, అంతే. పడుకునే ముందు మాత్రమే. మీరు అంతకుముందు చేస్తున్న ఉపాయాలు ఉంటే ఏంజల్ నెంబర్స్ కావచ్చు, మిగతావి కావచ్చు, వాటిని కూడా కంటిన్యూ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు చాలా విశేషమైన శక్తి కలిగిన సమయం. మనం ఇప్పుడు మనసులో ఉండే మంచి ఆలోచన, మంచి భావాలు, మన కోరికలు నెరవేరడానికి ప్రకృతి ఖచ్చితంగా సహాయం చేస్తుంది. ఇది రాత్రి పడుకునే ముందు ఈ రోజు మొదలుపెట్టి చేయడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, మీ మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.